హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో టమాటో కొత్తిమీర పచ్చడిని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, అన్నంలోకి కలుపుకోవడానికి చాలా రుచిగా ఉంటుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత 2 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినపప్పు, 1 స్పూను జీలకర్ర, కారానికి తగినట్లుగా ఎండుమిర్చీలను వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పోపు అంతా బాగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని ఇదే ఆయిల్లోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకుని వీటిని కూడా ఇదే బౌల్లోకి తీసుకుని పోపు దినుసులన్నింటినీ బాగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి 1 కప్పు వరకు శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న టమాటా తరుగు, పావు స్పూను పసుపు, రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకుని టమాటాలని బాగా మెత్తగా మగ్గించుకోవాలి. ఈ విధంగా టమాటాలు బాగా గుజ్జుగా ఉడికిన తర్వాత ఇందులోకి 1 కప్పు శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేసుకుని కలుపుకోవాలి. ఆ టమాటా వేడికే కొత్తిమీర మగ్గడం సరిపోతుందండి. ఆకుకూరలను ఎప్పుడూ ఎక్కువగా మగ్గిస్తే అందులో ఉండే పోషకాలన్నీ పోతాయి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత బాగా చల్లారబెట్టుకుని మిక్సీ జార్లోకి మొదటిగా చల్లారిన పోపు దినుసులన్నింటినీ వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చల్లారిన టమాటా కొత్తిమీర మిశ్రమాన్ని కూడా వేసుకుని ఒక 4 వెల్లుల్లి రేకలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని వేసుకోవాలి. టమాటా పులుపుని బట్టి చింతపండు అనేది వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి బెల్లం లేదంటే పంచదారని వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న టమాటా కొత్తిమీర పచ్చడిని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుని తడి తగలకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం రోజుల వరకు నిల్వ ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని ఈ పచ్చడిని కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. అంతేకాకుండా టిఫిన్స్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.